కళ్ళలో పెళ్ళి పందిరి కనబడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే. కళ్ళలో పెళ్ళి పందిరి కనబడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే. నుదుట కళ్యాణ తిలకముతో పసుపు పారాని పదములతో, నుదుట కళ్యాణ తిలకముతో పసుపు పారాని పదములతో, పెదవిపై మెదిలే నగవులతో వధువులను ఓరగ చూస్తుంటే జీవితాన పూలవాన కళ్ళలో పెళ్ళి పందిరి కనబడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే. సన్నాయి చల్లగా మ్రోగే పన్నీటి జల్లులే రేగే, సన్నాయి చల్లగా మ్రోగే పన్నీటి జల్లులే రేగే, మనసైన వరుడు దొరికేనే మెడలోన తాళి కడుతుంటే జీవితాన పూలవాన కళ్ళలో పెళ్ళి పందిరి కనబడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే. వలపు హృదయాలు పులకించి మధుర స్వప్నాలు ఫలించి, వలపు హృదయాలు పులకించి మధుర స్వప్నాలు ఫలించి, లోకమే వెన్నెల వెలుగైతే బావియే నందనవనమైతే జీవితాన పూలవాన కళ్ళలో పెళ్ళి పందిరి కనబడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే. ఆహా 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 ఆహా.